Hi friends, welcome to our channel Junnu Jenny. Today special carrot halwa. Carrot హల్వాని ఎలా తయారు చేసుకోవాలో ఇక్కడ చూద్దాము. ముందుగా క్యారెట్ తీసుకొని బాగా గ్రేట్ చేసుకోవాలండి, తురుముకోవాలి. తురుముకున్న తర్వాత గ్యాస్ వెలిగించుకొని ఒక ప్యాన్ పెట్టుకోండి. ప్యాన్లో 2 to 3 table spoon నెయ్యిని యాడ్ చేసుకోవాలి. నెయ్యి వేడయ్యాక దాంట్లో తురుముకున్న క్యారెట్ని వేసుకోవాలండి. తురుముకున్న క్యారెట్ని వేసుకున్న తర్వాత దాన్ని బాగా ఫ్రై చేయాలి ఒక 20 మినిట్స్. దానిలో క్యారెట్లో ఉండే పచ్చివాసన అంతా పోయేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. క్యారెట్లోని పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకున్న తర్వాత ఒక 3/4 కప్పు మిల్క్ని యాడ్ చేసుకోవాలండి. తర్వాత బాగా మిక్స్ చేసుకోవాలి. ఒక 5 మినిట్స్ 10 మినిట్స్ బాగా మగ్గనియాలి ఆ పాలల్లో క్యారెట్ని. పాలల్లో క్యారెట్ కొంచెం మగ్గాక ఒక టేబుల్ స్పూను గీ యాడ్ చేసుకోవాలండి. గీ యాడ్ చేయడం వల్ల టేస్ట్ బాగుంటుంది. మధ్య మధ్యలో ఇలా కలుపుతూ ఉడికించుకోవాలండి. తర్వాత ఒక హాఫ్ కప్పు షుగర్ని యాడ్ చేసుకోవాలి మన స్వీట్నెస్ తగ్గట్టు. తర్వాత బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు మళ్ళీ ఒక పావు కప్పు మిల్క్ని యాడ్ చేసుకోవాలి. పాలు యాడ్ చేయడం వల్ల టేస్ట్ బాగుంటుందండి, లేదంటే మిల్క్ పౌడర్నైనా యాడ్ చేసుకోవచ్చు. గీ కూడా 1 టేబుల్ స్పూను యాడ్ చేసుకోవాలి. తర్వాత బాగా మిక్స్ చేసుకోవాలి. ఒక 5 to 10 minutes బాగా ఉడకనివ్వాలి.
ఇలా బాగా ఉడికాక లాస్ట్లో ఇంకా ఇలాచి పౌడర్ని యాడ్ చేసుకోవాలండి. ఇలాచి పౌడర్ వేస్తే టేస్ట్ కూడా బాగుంటుంది. అంతా బాగా మిక్స్ చేసుకొని ఇంకొక 2 to 3 minutes ఉడకనిచ్చాక మనకి క్యారెట్ హల్వా రెడీ అయిపోయినట్టేనండి. ఎంతో టేస్టీగా ఉండే క్యారెట్ హల్వా రెడీ అయిపోయిందండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని ఫాలో అవ్వండి. Please like, share and subscribe. Thank you for watching.